హోటల్లో తినడం వల్ల అప్పుడప్పుడు కడుపు నొప్పి, ఫుడ్ పాయిజన్, డైజెషన్ ప్రాబ్లం ఉండేది. ఈ ప్రాబ్లంని బయట ఎవరితో చెప్పుకోలేక బాగా నరకాన్ని అనుభవించాను. ఈ కడుపు నొప్పి వల్ల పనిలో కూడా అంత గమనం చేయలేకపోయాను. మీటింగ్ అప్పుడు అరగంట సేపు కూడా మీటింగ్లో కూర్చోలేకపోయాను నేను. ఆ మీటింగ్లో ఏదైనా తినడానికిస్తే కూడా తింటామా వద్దా అని ఆలోచనలోనే ఉండిపోయేది. దీనివల్ల నేను మీటింగ్ వద్దనుకొని రూంలోనే ఆగిపోయాను. నాకున్న డైజెషన్ ప్రాబ్లం వల్ల, లేడీస్కున్న పీరియడ్స్ ప్రాబ్లం వల్ల నేను చాలా టయర్డ్గా, అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాను. నాకుండే ఈ కడుపు నొప్పి సమస్య గురించి ఊర్లో ఉండే నా బామ్మకి చెప్పాను. తనే నాకు ఈ గట్రక్ష మూలిక గురించి చెప్పి ఊర్నుంచి కొని పంపించింది. ఈ గట్రక్ష ప్యాక్లో ఉండే పౌడర్ తీసుకుని పొద్దున సాయంత్రం వేడినీళ్ళల్లో కలిపి తాగాను. ముందంతా తిన్న వెంటనే జీర్ణం అవ్వకుండా కడుపు నొప్పితో వెంటనే మోషన్ వచ్చే ప్రాబ్లం కూడా ఉండేది. ఇప్పుడు అటువంటి ప్రాబ్లం ఏదీ లేక సంతోషంగా ఉన్నాను. ముందంతా అన్నం తిన్న తర్వాత జీర్ణం అవ్వక నేను కడుపు నొప్పితో చాలా బాధలు పడేదాన్ని. కానీ ఇప్పుడు ఈ పౌడర్ కలిపి తాగేసరికి నాకు చాలా బాగా ఫీలవుతున్నాను. అలాగే ఈ గట్రక్ష పౌడర్తో వచ్చిన టానిక్ని వీకెండ్లో వీక్లీ వన్స్ తాగుతున్నాను. దాన్ని వాడిన తర్వాత నాకుండే డైజెషన్ ప్రాబ్లం అంతా బాగై ఇప్పుడు నేను ఎనర్జీతో ఫీలవుతున్నాను. ఇప్పుడంతా ఏ టయర్డ్ లేక ఎంతసేపు కావాలంటే ట్రావెల్ చేయగలను. నాకుండే డైజెషన్ ప్రాబ్లం, లేడీస్ ప్రాబ్లం, ఏ ప్రాబ్లం లేకుండా ఇప్పుడు నేను ప్రశాంతంగా ఫీలవుతున్నా. వీటన్నిటికీ కారణం ఈ SK గట్రక్ష మాత్రమే.
మలబద్ధకం, గ్యాస్, కడుపులో మంట, పైల్స్, హైపర్ అసిడిటీ, అజీర్ణ సమస్యలు, ఇటువంటి ఉదరానికి సంబంధించిన అన్ని సమస్యలకి ఒకే సొల్యూషన్ SK gut Raksha.
SK gut రక్ష ప్యాకులో ఉండే పౌడర్ మరియు టానిక్ త్రిగడుగం, వెట్పాలై, బాదం, నేల ఉసిరి, కరక్కాయ, త్రిఫల, అశోకం, మూర్కల్, కలబంద, జీలకర్ర మెంతుల వంటి 11 రకాల ఆయుర్వేద మూలికలతో తయారు చేయబడింది. తినేటప్పుడు ఇది ఆహారం వైపు పెద్ద పేగు, చిన్న పేగు మరియు ఇతర ప్రాంతాలతో రక్తనాళాలను శుభ్రపరుస్తుంది మరియు సాఫీగా జీర్ణం కావడానికి సహాయపడుతుంది. శరీర ఆరోగ్యానికి ఒక మంచి పరిష్కారమే ఈ SK గట్ రక్ష.